హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా దాబా స్టైల్లో ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. ఈ కర్రీ మనకి చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, రైస్, లేదంటే బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు స్టెప్ బై స్టెప్ అర్థమవుతుందన్నమాట. ఒక్కసారి ఈ కర్రీని మీరు ఇంట్లో చేసుకొని తిన్నారంటే ఇంకెప్పుడు బయటికి వెళ్ళారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మనం మసాలాలు కానీ లేదంటే జీడిపప్పు అట్లాంటివి ఏమీ వాడకుండా చాలా టేస్టీగా మరి ఈ కర్రీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ కర్రీని చేసుకోవడం కోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని మనం ఎన్ని ఎగ్స్ అయితే కావాలో అన్ని ఎగ్స్ పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ 7 ఎగ్స్ అయితే పెడుతున్నాను. మీరు కూడా ఎన్ని ఎగ్స్ అయితే పడతాయో అన్ని ఎగ్స్ పెట్టుకొని అందులోకి టేస్ట్కి కొంచెం ఉప్పు వేసుకున్నారంటే మరీ తినేటప్పుడు చప్పగా ఉండకుండా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ ఉంచామంటే మనకి ఎగ్ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ ఎగ్ ఉడికించేటప్పుడు మీరు ఎగ్స్ అన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి, అప్పుడే మనకి ఎగ్స్ అనేవి నీట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత అందులోకి ఒక 3 మీడియం సైజ్ టొమాటోల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెద్ద పెద్ద ముక్కలుగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని ఒక 7 మినిట్స్ అలా ఉంచామంటే మనకి టొమాటో కూడా చక్కగా మగ్గిపోయి మెత్తబడుతుందన్నమాట. ఇప్పుడు మనం ఎగ్స్ కూడా చూడండి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి కోల్డ్ వాటర్ కనుక పోసుకున్నామంటే ఎగ్ పెంకులన్నీ మనకి ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. ఖచ్చితంగా కోల్డ్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఉల్లిపాయ టమాటాని ఈ విధంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి, చల్లారిన తర్వాత మాత్రమే. ఇప్పుడు ఇందులోకి ఒక 2 to 3 table spoon అంత పెరుగు వేసుకుంటే మనకి రిచ్ టేస్ట్ వస్తుందన్నమాట కర్రీ. ఇప్పుడు మెత్తగా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా బ్లెండ్ చేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న ఎగ్స్ని ఈ విధంగా పొట్టు తీసుకొని ఇట్లా షాక్తో కొంచెం ఘాట్లు పెట్టుకున్నారంటే మనకి లోపల వరకు చక్కగా ఉప్పు కారం అంతా పడుతుందన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మిగిలిన అన్ని ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ఎగ్స్ని ఈ విధంగా వేసుకొని కొంచెం గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకొని 1 మినిట్ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని నీట్గా ఇవన్నీ మనకి చక్కగా వేగాలన్నమాట. ఎగ్ మనకి ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట.
మీకు ఎలా ఫ్రై అయిందని తెలియడానికి ఒక లేయర్ ఫామ్ అవుతుంది పైన. ఆ లేయర్ వచ్చేంత వరకు ఇలా కొంచెం బబుల్స్ లాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను కదా, అలా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక చిన్న ఇంచంత చెక్క, అలాగే ఒక 5-6 లవంగాలు, ఒక 10-12 మిరియాలు కూడా వేసుకొని వీటన్నిటిని నీట్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ అన్నమాట, మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా వేసుకొని ఈ ఉల్లిపాయలు కూడా కలర్ మారేంత వరకు ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మనకి ఉల్లిపాయలు చక్కగా తొందరగా వేగుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనకి ఆనియన్స్ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ముందుగా టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి నేను యాడ్ చేశాను. మీకు టేస్ట్కి సరిగినట్టు ఉప్పు కారం చూసుకొని యాడ్ చేసుకోండి. ఇవన్నీ నీట్గా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ప్యూరీ ఉంది కదా, దాన్ని ఈ విధంగా వేసుకొని చూడండి. వేసిన వెంటనే ఎంత చక్కగా కలర్ వస్తుందో చూడండి. ఈ విధంగా మొత్తం ఆ తాలింపులో ఇదంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైన కనిపించకూడదు అనమాట, అంతా కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ చూడండి ఒక్క చుక్క కూడా లేదు. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని ఒక 5 to 7 minutes లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక 7 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా మనకి గ్రేవీ అనేది ఈ విధంగా చిక్కబడుతుంది అనమాట. ఇలా చిక్కబడాలి, ఆయిల్ అనేది పైకి రావాలన్నమాట. అప్పుడే మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చింతపండు రసాన్ని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మనం ముందుగా చింతపండు నానబెట్టుకొని ఒక 50 గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుంది. దాన్ని నానబెట్టుకొని ఈ విధంగా రసం తీసుకోవాలన్నమాట. ఇందాక మనం మిక్సీ జార్లో వేసాం కదా ప్యూరీ, అందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని గ్రేవీకి తగినట్టు వాటర్ కర్రీలో ఈ విధంగా వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఈ స్టేజ్లోనే మీరు సాల్ట్ అలాగే కారం అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకొని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి కూడా వేసుకోవాలి. ఇలా మనం పులుసులోనే వేసుకొని మరిగించుకోవడం వల్ల మనకి చక్కగా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఎగ్ తినేటప్పుడు ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని ఒక 5 to 6 minutes మనం దీన్ని కొంచెం చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో నేను మూత తీసి చూపిస్తున్నాను. మనకి ఇందాకటి కంటే గ్రేవీ చక్కగా చిక్కబడిపోయింది కదా. ఇలా నీట్గా మనకి గ్రేవీ అనేది చిక్కబడాలన్నమాట. అంతవరకు మనం నీట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇప్పుడు ఈ లూజ్ కన్సిస్టెన్సీలోనే స్టవ్ ఆఫ్ చేస్తాను. ఎందుకంటే మనకి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా మనకి గ్రేవీ అనేది చిక్కబడుతుంది అనమాట. ఆ గ్రేవీ ఉంటే సరిపోతుంది, మరీ థిక్గా ఉన్నా తినాలనిపించదు. ఈ విధంగా మనకి నేను చల్లారిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకే వేయడం లేదు. ఇప్పుడు చూడండి, నేను చల్లారిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. మనకి గ్రేవీ అనేది చక్కగా చిక్కబడింది అనమాట. ఇంకా టైం పడితే ఇంకా చిక్కబడుతుంది అనమాట. చూడండి, మనకి చక్కగా గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ video మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Bye bye.